బులెటిన్లో మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. దేశ భద్రత లక్ష్యంగా అంతరిక్ష పరిశోధన కేంద్రం ఇస్రో మరో అడుగు ముందుకేసింది. రాత్రి పగలు తేడా లేకుండా హై రెజల్యూషన్ కెమెరాలతో నిఘా ఉంచేందుకు సిద్ధం చేసిన పిఎస్ఎల్విసి అరవై ఒకటి రాకెట్ను నింగిలోకి పంపేందుకు సర్వం సిద్ధం చేసింది ఇస్రో. ఈ నెల పద్దెనిమిదిన అంతరిక్ష పరిశోధన కేంద్రం శ్రీహరికోట నుంచి రాకెట్ లాంచ్కి సిద్ధం చేశారు ఇస్రో శాస్త్రవేత్తలు. అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో భారతదేశ భద్రతే లక్ష్యంగా మరో అడుగు ముందుకేసి ఈ నెల పద్దెనిమిదిన ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు Sriharikota Satish Dhawan space centre షార్ నుండి P S L V C sixty one rocket ప్రయోగం ద్వారా ఈఓఎస్ జీరో నైన్ అనే శాటిలైట్ విజయవంతంగా కక్షలోకి పంపనుంది. భారతదేశ రక్షణ రంగానికి దోహదపడే ఈ భూ పరిశీలన ఉపగ్రహం ఉపగ్రహాన్ని నింగికి పంపేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు శ్రీహరికోటలో అన్ని సన్నాహకాలు సిద్ధం చేశారు. రాకెట్ అసెంబ్లింగ్ భవనం వద్ద రాకెట్ అనుసంధాన పనులు పూర్తి చేసి పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ రాకెట్ను ప్రయోగ వేదిక వద్దకు విజయవంతంగా తరలించి రాకెట్ ప్రయోగానికి సిద్ధమైంది. ఇస్రోకు ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకువస్తున్న పిఎస్ఎల్వి లాంచ్ వెహికల్ ద్వారా ఇస్రో శాస్త్రవేత్తలు పూర్తి స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన P S L V C sixty one rocket ప్రయోగం ద్వారా E O S zero nine RISAT one B ఉపగ్రహాన్ని నింగికి పంపేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు అన్ని పనులు పూర్తి చేశారు. ఇక పిఎస్ఎల్వి సి సిక్స్టీ వన్ రాకెట్ను నాలుగు దశలుగా శాస్త్రవేత్తలు నిర్మించారు. ఈ ప్రయోగం ద్వారా భారతదేశానికి చెందిన E O S zero nine, RISAT one B, C G U sat LEAP one అనబడే మూడు ఉపగ్రహాలను, అంతేకాకుండా యుఎస్కు చెందిన ఫోయినిక్స్ శాట్, అదేవిధంగా పోలాండ్ దేశానికి చెందిన సోవా వన్ ఉపగ్రహాలు ఐదు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల ఎత్తున ఉన్న సన్ సింక్రోనస్ ఆర్బిట్ సూర్యానువర్తన కక్షలోకి ఈ ఉపగ్రహాలను విజయవంతంగా పంపేందుకు ఇస్రో శాస్త్రవేత్తలు రాకెట్ ప్రయోగ ఏర్పాట్లు పనులు పూర్తి చేశారు. ఇస్రో నూట ఒకటవ రాకెట్ ప్రయోగానికి శాస్త్రవేత్తలు సిద్ధమయ్యారు. అయితే గత ఏడాది చివరిలో పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ ప్రయోగం జరిగి తర్వాత ఇన్నాళ్ళకి ఇస్రో మరో పిఎస్ఎల్వి సిక్స్టీ వన్ రాకెట్ను షార్లోకి మొదటి లాంచ్ ప్యాడ్ నుండి ఈ నెల పద్దెనిమిదిన ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు ఈ రాకెట్ ప్రయోగాన్ని విజయవంతంగా ప్రయోగించేందుకు ఇస్రో సర్వం సిద్ధం చేసింది. అయితే ఇస్రో వందవ రాకెట్ ప్రయోగం ద్వారా జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ ప్రయోగించి ఘన విజయాన్ని సాధించింది. ఇదిలా ఉంటే నూట ఒకటవ రాకెట్ ప్రయోగం ద్వారా P S L V C sixty one rocket ప్రయోగాన్ని ప్రయోగించి దేశ సరిహద్దుల్లో ఇటీవల నెలకొన్న కొన్ని ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఇస్రో ఈ నిఘా ఉపగ్రహాన్ని అవసరాన్ని గుర్తించి చకచకా పనులు పూర్తి చేసి ఈ నెల పద్దెనిమిదో తేదీన ఉదయం ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాలకు తిరుపతి జిల్లా సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ షార్లోని మొదటి లాంచ్ ప్యాడ్ నుండి ఈ పిఎస్ఎల్వి సిక్స్టీ వన్ రాకెట్ ప్రయోగాన్ని పంపేందుకు ఇప్పటికే ఇస్రో శాస్త్రవేత్తలు రాకెట్ ప్రయోగ పనులు పూర్తి చేశారు. ఇస్రో ప్రస్తుతం పదిహేడు వందల పది కేజీల బరువు కలిగిన ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహాన్ని ఇస్రో శాస్త్రవేత్తలు నిర్దేశిత కక్షలోకి పంపనుంది. ఈఓఎస్ జీరో నైన్ పేరుతో ప్రయోగిస్తున్న రీశాట్ వన్ బి భూ పరిశీలన ఉపగ్రహం కూడా అత్యంత శక్తివంతమైన దేశ సరిహద్దు ప్రాంతాలను, ఇందులో ఉగ్రవాద కదలికలను రాత్రి పగలు తేడా లేకుండా పసిగట్టే సామర్థ్యం కలిగి ఉందని ఇస్రో శాస్త్రవేత్తలు ఇప్పటికే వెల్లడించారు. వచ్చే ఐదేళ్లలో ఇస్రో దేశ రక్షణ కోసం కనీసం యాభై రెండు నిఘా ఉపగ్రహాలను భూకక్షలోకి ప్రవేశపెట్టి జాతీయ రక్షణ రంగానికి విలువైన సేవలు అందించేందుకు ఇస్రో సైంటిస్టులు అహర్నిశలు శ్రమిస్తున్నారు. శత్రువుల పనితీరును పసిగట్టేందుకు, సరిహద్దులను పర్యవేక్షించేందుకు, సైనిక కార్యకలాపాల సమయంలో త్రివిధ దళాలకు సాయపడేందుకు ఈ ఈఓఎస్ జీరో నైన్ శాట్ ఉపయోగపడుతుందని ఇస్రో వర్గాల నుంచి సమాచారం. అందుకే ప్రస్తుతం ఈ ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహ ప్రయోగంపై దేశం మొత్తం ఆసక్తిగా ఎదురుచూస్తుంది.
ఏదేమైనా ఈఓఎస్ జీరో నైన్ ఉపగ్రహం ఎటువంటి వాతావరణ పరిస్థితుల్లోనైనా భూ ఉపరితలాన్ని అత్యంత స్పష్టతతో కూడిన హై రెజల్యూషన్ ఫోటోలను తీసి ఇస్రోకు పంపే సామర్థ్యం ఈ ఉపగ్రహానికి ఉంది. ఇందులో అమర్చిన C band synthetic aperture radar ప్రధాన ప్రత్యేకత కాగా, ఈ రాడార్ సాయంతో పగలు లేదా రాత్రి అనే తేడా లేకుండా సునిశిత విశ్లేషణ చేసే సామర్థ్యం ఉపగ్రహంలోని ఉపకరణాలకు కలిగి ఉంటుంది. కేంద్ర సైన్స్ అండ్ టెక్నాలజీ పార్లమెంటు స్థాయి సంఘ సభ్యులు ఈ ఉపగ్రహాన్ని వీక్షించేందుకు శ్రీహరికోట వస్తున్నందున శ్రీహరికోటలో అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తున్నారు. ఏదేమైనా P S L V C sixty one rocket ప్రయోగం విజయవంతమైతే దేశ రక్షణ రంగానికి మరింత బలాన్ని చేకూరుస్తాయి.